Allu Arjun case రోజు రోజుకు తీవ్ర రూపం దాల్చుతోంది. తాజాగా మొన్న ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్ మీద సీరియస్ అయినటువంటి పోలీసులు ఈ రోజు ఆయన మళ్లీ విచారణకు పిలిచిన నేపథ్యంలో ఆయన పైన ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారని తెలుస్తోంది. ఆయన చెప్పే సమాధానాలు మరి సరిగ్గా లేదు లేదు అంటే పొంతన లేని సమాధానాలు ఏమైనా చెప్తే మళ్ళీ ఆయన థియేటర్కు తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్ట్ చేసే అవకాశం కూడా ఉందని వార్తలు వస్తున్న నేపథ్యంలో మరి అల్లు అర్జున్ బెయిల్ రద్దయ్యే అవకాశం ఉందా? ఆయన మళ్ళీ జైలుకు వెళ్ళబోతున్నారా? అసలు అల్లు అర్జున్ భవిష్యత్ ఏంటి? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, అల్లు అర్జున్ కేసు రోజుకొక మలుపు తిరుగుతూ వస్తుంది సార్. అసలు ఎవరు ఊహించలేదు మళ్ళీ ఈ విధంగా అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారి ప్రకటన తర్వాత మళ్ళీ ఈ కేసు సీరియస్ అయిపోయింది బాగా. ఈరోజు మళ్ళీ ఆయన పోలీస్ స్టేషన్కి పిలవడం, మరి ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారంట. సో మొన్న ఆయన పెట్టినట్టు ప్రెస్ మీట్లో అన్ని అబద్ధాలే చెప్పారని చెప్పి పోలీసులు అంటున్నారు. సో ఎలా ఉండబోతుంది అంటారు సార్? నెక్స్ట్ ఏంటంటారు? అసలు అల్లు అర్జున్ భవిష్యత్ ఏంటి? ఆయన చేతులారా చేసుకున్నారంటారా? మీరేం చెప్తారు?
అల్లు అర్జున్ భవిష్యత్తు చెప్పడానికి నేనేం జ్యోతిష్కుడిని కాదు, కానీ అల్లు అర్జున్ మాత్రం చాలా సమస్యల్లో ఇరుక్కున్నాడు. అంతవరకు అయితే ఖచ్చితంగా చెప్పగలను. జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే అల్లు అర్జున్ కొంచెం ఓవర్ యాక్షన్ చేశాడు. సినిమాల్లో ఓవర్ యాక్షన్ చేస్తే పర్ డబ్బులు ఎక్కువ వస్తాయి, కానీ నిజ జీవితంలో ఓవర్ యాక్షన్ చేయకూడదు. But Allu Arjun over action చేశాడు. ఓవర్ యాక్షన్ ఎట్లా చేశాడు ఏంటి ఏంటి అంటే తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చాడు? అక్బరుద్దీన్ ఓవైసీ అడిగాడు కాబట్టి, ఆ టాపిక్ రైజ్ చేశాడు కాబట్టి, అయ్యా ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అని చెప్పి సీఎం చెప్పాడు. తప్పేంటి అందులో? సీఎం చెప్పి C M on the floor of the house చెప్పిన విషయాలని అల్లు అర్జున్ ఓవర్ యాక్షన్ చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. అంటే ఏంటి, నేను సీఎం తోటి ఈక్వల్, సీఎంతో ఫైట్ చేస్తా నేను అన్న ఇండికేషన్ ఇచ్చాడు, which is wrong. C M చెప్పింది, C M on the floor of the house చెప్పిన విషయాలని తెలుసుకొని చూసుకొని నిజానిజాలు బేరీజు వేసుకొని నన్ను క్షమించండి తప్పు జరిగింది అని చెప్తాడని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అతను ఏం చెప్పాడు? ముఖ్యమంత్రి చెప్పినవన్నీ తప్పు, ముఖ్యమంత్రి నా క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నాడని చెప్పాడు. తప్పు కదా. ముఖ్యమంత్రికి నీ మీద కక్ష ఉంటుందా? ముఖ్యమంత్రికి నీ మీద కక్ష ఉంటే నీ టికెట్ రేటు మూడు వందల రూపాయల టికెట్ పదమూడు వందలు పెంచుకోవటానికి పర్మిషన్ ఎందుకు ఇస్తాడు? అంటే నువ్వు వివేచన జ్ఞానాన్ని కోల్పోయావు. కోల్పోయి నువ్వేం చేసావు అంటే నేను ఊరేగింపు చేయలేదు అన్నావు. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన అల్లు అర్జున్ నేను ఊరేగింపు చేయలేదు అన్నాడు. ఊరేగింపు చేసినట్టు పోలీసులు విజువల్స్ రిలీజ్ చేశారు, వీడియో రిలీజ్ చేశారు. ఇప్పుడు నీ నువ్వు చెప్పు, నెక్స్ట్ చెప్పు, ఇంకా ఏం చెప్తావు?
నాకు ముందే తెలీదు థియేటర్లో ఆయన చనిపోయింది.
నేను నేను ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ అంటే నేను ప్రొసెషన్ తీయలేదు అని చెప్పాడు. ప్రొసెషన్ తీసినట్టు వీడియోలు ఉన్నాయి. అఫ్కోర్స్ నేను ముందు రోజే చెప్పాను. నేను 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 నాకు పోలీసులు ముందే చెప్పలేదు అన్నాడు. సంధ్యా థియేటర్ యాజమాన్యం లెటర్ రాసింది. లెటర్ రాసినప్పుడు పోలీసులకి లెటర్ రాసినప్పుడు ఆ లెటర్ తీసి ఇక్కడ ఇక్కడ అటువంటివి చేయటానికి వీల్లేదు, మీ హీరో కానీ హీరోయిన్ కానీ డైరెక్టర్ కానీ రావటానికి వీల్లేదు అని చెప్పి వాళ్ళు రిటర్న్గా ఇచ్చారు. చిక్కడపల్లి పోలీసులు రిటర్న్గా ఎవరికి ఇచ్చారు? థియేటర్ వాళ్ళకి ఇచ్చారు. ఎందుకు? థియేటర్ వాళ్ళు కదా రాసింది. థియేటర్ లెటర్ హెడ్ మీద రాసినప్పుడు థియేటర్కి మెసేజ్ ఇస్తారు. ఇంకా వేరే వాళ్ళకి ఎవరికి? మామూలుగా జనరల్గా పోలీస్ పర్మిషన్ లెటరు మరి మీరు చూసారో లేదో ఎప్పుడన్నా, ఏదన్నా నాకు ఇట్లా పర్మిషన్ కావాలి, నాకు ఇది కావాలి అన్నప్పుడు నేను కింద సంతకం పెట్టి నా పేరు రాసి నా సెల్ నెంబర్ రాసి అన్ని ఆధార్ కార్డు నెంబర్ రాసి ఇవ్వాలి పోలీసులకి. మనం ఏదైతే సెల్ నెంబర్ ఇస్తామో ఆ సెల్కే వాట్సాప్ మెసేజ్ ఇస్తారు, your permission not granted అను, లేదు your your permitted అను, ఏదో సంథింగ్ రిటర్న్గా కూడా ఇస్తారు. నీకు సంధ్యా థియేటర్ లెటర్ హెడ్ మీద వచ్చింది కాబట్టి సంధ్యా థియేటర్ వాళ్ళకి చెప్పారు, no we are not allowing you allowing your hero or heroine or direct అని క్లియర్ కట్గా చెప్పిన తర్వాత వాళ్ళు నీకు చెప్పారా లేదా ఇవన్నీ వేరే వాడికి సంబంధం లేదు. వాళ్ళకి చెప్పారు, వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళు. అందుకనే థియేటర్ వాళ్ళని కూడా ఇందులో అక్యూజ్డ్ లిస్ట్లో పెట్టింది, పెట్టారు, అరెస్ట్ కూడా చేశారు. తర్వాత వాళ్ళకి బెయిల్ వచ్చింది అనుకుంటాను, I don't think I don't know that. ఇక్కడ ఏంటి అంటే విషయం ఏంటి అంటే, నీకు అల్లు అర్జున్కి నూట యాభై మంది తోటి పిఆర్ టీం ఉంటుంది. ఆ పిఆర్ టీం నుంచి అభిమాన సంఘాలకి మెసేజ్లు వెళ్ళినాయి, అల్లు అర్జున్ బలానా టైంకి థియేటర్కి వస్తున్నాడు, అందరూ రండి అందరూ రండి అని మెసేజ్. ఇది కరెక్ట్ కదా? అంటే నీకు తెలియకుండానే నీ పిఆర్ టీం చేసిందా? ఈ మెసేజ్లు ఎవరు పంపించాడు? ఈ మెసేజ్లు వచ్చిన తర్వాత అంటే ఆ అల్లు అర్జున్ అన్నదానికి సమాధానం చెప్తున్నా నేను. నేను ఇప్పుడు చిక్కడపల్లి పోలీసులు ఏం విచారణ చేస్తున్నారు, ఆయన ఏం క్వశ్చన్లు అడుగుతున్నారు నాకు సంబంధం లేదు. ప్లస్ లీగల్గా ఏం జరుగుతున్నది అది నేను మాట్లాడటం లేదు. ఇక్కడ అల్లు అర్జున్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు ముఖ్యమంత్రికి సమాధానం ఇవ్వటానికి. అంటే ఒక పిక్చర్ ఎట తీస్తున్నాడంటే ముఖ్యమంత్రి నా మీద కక్ష సాధిస్తున్నాడు అన్నట్టుగా పిక్చర్ ఇస్తున్నాడు, which is wrong. నేను ఆ పాయింటే చెప్తున్నా. నేను లీగల్ ప్రొసీడింగ్స్ ఏంటి, పోలీసులు ఇంకా ముందరికి ఎట్లా పోతారు అనేది మనకు సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళు ఎటు చూసుకుంటారు. పోలీసులు కూడా ఒక వీడియో క్లిప్ మొత్తం రిలీజ్ చేశారు, దాదాపు ఒక అరగంట సేపు డ్యూరేషన్ ఉంది అది. పోలీసులు వచ్చి నాకు చెప్పలేదు అన్నాడు. ఆ తర్వాత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఖచ్చితంగా పోలీసులు వెళ్ళి చెప్పారు. ఈ విషయాన్ని కూడా నేను రేవంత్ రెడ్డి చెప్పక ముందరే చెప్పాను నేను. ఎందుకంటే నేను as a journalist I got clue from there, I got information from there. ఇవన్నీ జరిగిన తర్వాత ఒక స్క్రిప్ట్ రాసుకొని ఆ అడ్వకేట్ ఎవరో ఇచ్చాడు, మా అడ్వకేట్ ఏం చెప్పమంటే అదే చెప్తున్నానని కూడా చెప్పాడు.
అవును.
అడ్వకేట్ ఏమి రాసిస్తే అది చదువుతా. అంటే ఏంటి, నువ్వు లోపల జరిగింది ఒకటి, నువ్వు చెబుతున్నది ఒకటి. సింపుల్, మామూలుగా చెప్తున్నా నేను. నిజంగా లోపల జరిగింది నువ్వు బయటికి వచ్చి చెబితే నీకు పేపర్ ఎందుకు? నేను ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నా, పేపర్ చూసి మాట్లాడుతున్నానా? నేను జరిగింది నాకు నా నా యొక్క అభిప్రాయాన్ని చెప్పటానికి, లేదు జరిగిన విషయాన్ని చెప్పటానికి. మీరు అడుగుతారు ఈరోజు పొద్దున్న నుంచి మీరు ఏం చేశారండి అని. నేను కాగితం రాసుకొని చెప్పాలా మీకు?
అది వేరే వాళ్ళు రాసిచ్చింది.
అది వేరే వాళ్ళు రాసిచ్చింది. ఇది నేను పొద్దునుంచి ఏం చేశానో నాకు తెలుస్తుంది కదా, నేను చెప్తాను కదా, చెప్పాలి కదా. అట్లా ఆ రోజు జరిగింది. పోనీ ఇది ఒక పది సంవత్సరాల కింద జరిగిందైతే నువ్వు మర్చిపోయి ఉండొచ్చు. అందుకని అల్లు అర్జున్ వచ్చేసి మొత్తం పోలీసులతోటి కన్ఫ్రంటేషన్, ముఖ్యమంత్రితోటి కన్ఫ్రంటేషన్. ఏమనుకొని చేస్తున్నావు, ఏమనుకొని చేసావు? చాలామంది ఏమనుకుంటున్నారంటే కేటీఆర్ అల్లు అర్జున్ని సపోర్ట్ చేశాడు కాబట్టి రేవంత్ రెడ్డి వేధిస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి అల్లు అర్జున్ని సపోర్ట్ చేశాడు కాబట్టి రేవంత్ రెడ్డి వేధిస్తున్నాడు అనుకుంటున్నారు. చాలా తప్పు అదే. ఒక మహిళ చనిపోయినప్పుడు తొక్కిసలాటలో తొక్కిసలాటలో ఒక మనిషి చనిపోయినప్పుడు ప్రభుత్వం స్పందించాలా అక్కర్లేదా? స్పందించలేదు అనుకోండి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ తొక్కిసలాట సంఘటన మీద స్పందించలేదు అనుకుందాం. అప్పుడు ఏమంటారు? అల్లు అర్జున్కి పిల్లనిచ్చిన మామ కాంగ్రెసోడు, రేవంత్ రెడ్డికి చుట్టం, రేవంత్ రెడ్డికి రిలేటివ్ కాబట్టి, రేవంత్ రెడ్డి రిలేటివ్ అల్లుడు కాబట్టి అల్లు అర్జున్ని కాపాడుతున్నాడు అనేవాడివే కాదా? నేను కేటీఆర్ని అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డిని కూడా అడుగుతున్నా, మీరు ఆ స్టేట్మెంట్ ఇచ్చేవాళ్ళ కాదా? మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి మీరు అల్లు అర్జున్ని కాపాడుతున్నారు అని చెప్పేవాడు. మరి ఎవరు ఏం చెప్తారని కాదు, ఒక మహిళ స్టాంపేడ్లో ఇంకొకటి ఏంటి అంటే అల్లు అర్జున్ ప్రెస్ కాన్ఫరెన్స్లో స్టాంపేడ్ సారీ సారీ స్టాంపేడ్ కాదు, ఒక ఘటనలో అన్నాడు. మీరు కావాలంటే మీరు Allu Arjun press conference video చూడండి. స్టాంపేడ్ అన్న మాట మాట్లా అల్లు అర్జున్కి తెలుసు స్టాంపేడ్ జరిగిందని, కానీ స్టాంపేడ్ అంటే ఒక న్యాయ విచారణ జరపాలి, రకరకాల పోలీస్ కేసే కాదమ్మా. అసలు యాక్చువల్గా ఏం చేయాలంటే గవర్నమెంట్ కూడా, తెలంగాణ గవర్నమెంట్ కూడా దీని మీద న్యాయ విచారణకు ఆదేశించాలి. స్టాంపేడ్ ఇదేదో ఇది మామూలుగా మర్డర్ తీసి కత్తి తీసి పడవటం కాదు కదా, it is a stampede. ఎవరు ఫెయిల్యూరు ఏంటి, హీరో చేసింది ఏంటి, అక్కడ పోలీసులు చేసింది ఏంటి, వీటి మీద న్యాయ విచారణ జరపాలి సార్ మామూలు పరిస్థితుల్లో అయితే. కానీ ఇక్కడ ఇక్కడ ఏంటి అంటే పోలీసులు చాలా క్విక్గా యాక్షన్ తీసుకున్నారు కాబట్టి న్యాయ విచారణ అవసరం లేకుండా పోయింది. న్యాయ విచారణ ఎందుకు వేయలేదు అంటే పోలీసులు క్విక్ యాక్షన్ తీసుకున్నారు. అందన్న ఇప్పటికీ ఇంకా నలుగురు దొరకలేదు. అల్లు అర్జున్ ఏ పదకొండు పైన ఒక నలుగురిని అరెస్ట్ చేశారు, ఇంకొక నలుగురు దొరకట్లా, ఎక్కడ దాచిపెట్టారో తెలియదు. వీళ్ళందరూ బాగా లక్షల కోట్లున్న వ్యక్తులతోటి వ్యవహారం కదా ఇది. వాళ్ళు ఎక్కడైనా దాచిపెడతారు. ఆ నలుగురు దొరకట్ల. ఆ నలుగురు ఎవరు అంటే Allu Arjun P R team. P R టీంలో ఉన్న వాళ్ళు ఒక నలుగురు దొరకలేదు. వాళ్ళు మరి వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కోవాలి, వాళ్ళని కూడా తీసుకురావాలి. అల్లు అర్జున్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాడు కాబట్టి పోలీసులు పిలిచినట్టున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటి విషయాలలో అల్లు అర్జున్ అల్లు అర్జున్ యొక్క ఈ యాటిట్యూడ్ అంటే అతని అహంభావం, అతని ప్రవర్తన, అతను పోలీసుల్ని ఛాలెంజ్ చేస్తున్న విధానం, అతను తెలంగాణ ముఖ్యమంత్రిని సవాల్ చేస్తున్న విధానం, తను చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవటానికి అబద్ధాలు చెబుతున్న విధానం, ఈ విధానాలు ఇవి మార్చుకోకపోతే మార్చుకోకపోతే అల్లు అర్జున్ చాలా దెబ్బతింటాడు, అందులో డౌటే లేదు. ఇంకొక విషయం ఇంకోటి ఏంటంటే తెలుగు సినిమా ఖ్యాతిని నేను అంతర్జాతీయంగా తీసుకెళ్తున్నాను అంటాడు. నువ్వెవరికి తీసుకెళ్తానికి? నువ్వు చేసిన స్మగ్లర్ సినిమాతోటి తెలుగు సినిమాకి అంతర్జాతీయ ఖ్యాతి వస్తుందా? నువ్వు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు అల్లు అర్జున్. నేర్చుకో, ఎట్లా మాట్లాడాలో నేర్చుకో. తెలుగు సినిమా స్థాయిని అంతర్జాతీయ స్థాయికి నేను తీసుకెళ్తూ ఉంటే వీళ్ళు అడ్డుపడుతున్నారని చెప్తున్నాడు. తప్పు బాబు, అట్లా మాట్లాడకూడదమ్మా. నువ్వు ఎట్లా మాట్లాడాలి, నువ్వు నువ్వు కేసులో జరిగింది ఏంటో చెప్పాలి అంతవరకే. నువ్వు తెలుగు సినిమా స్థాయిని పెంచే అంత స్థాయి నీకు లేదు. నీ మీద ఆధారపడి తెలుగు సినిమా ఉండదు. చాలా మంది హీరోలు ఉన్నారు, చాలా మంది హీరోలు ఉండేవారు, చాలా మంది హీరోలు వస్తారు. అందుకని తెలుగు సినిమా స్థాయిని నేను పెంచుతుంటే వీళ్ళందరూ తప్పు నాయన, అటువంటి మాటలు మాట్లాడకూడదు. అటువంటివి నీ అహంకారాన్ని తెలియజేస్తాయి తప్ప అది ఈ కేసుకి సంబంధించిన వ్యవహారం కాదు, నీ క్యారెక్టర్కి సంబంధించిన వ్యవహారం. అందుకని నీ క్యారెక్టర్ని జాగ్రత్తగా కాపాడుకో. ఫస్ట్ ఇరవై ఐదు లక్షలు డిక్లేర్ చేసావు కదా, ఆ ఇరవై ఐదు లక్షలు ఇచ్చారా లేదా ఫస్ట్ కనుక్కొని చెప్పు. నువ్వు ఒకసారి ఎవరికి చెప్తున్నాను, అల్లు అర్జున్కి చెప్తున్నా. నువ్వు ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షలు అనౌన్స్ చేసావు కదా, ఆ ఇరవై ఐదు లక్షలు ఇచ్చావా? నువ్వు అనౌన్స్ చేసావు, నీ టీం వెళ్ళి ఇచ్చిందా లేదా ఫస్ట్ అది కనుక్కొని చెప్పు.
Right sir, thank you so much అండి.
నమస్కారం.